శ్రీమన్మహాభారతము నూట ముప్పై మూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ఇరవైవ అధ్యాయము నూట ఇరవై ఒకటవ అధ్యాయము ద్వారా సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కుంతీదేవి పాండురాజుకు విషితాశ్వుడు అనేటటువంటి ఒక మహారాజు కథను చెబుతూ ఈ రకంగా చెబుతోంది. ఓ రాజా, భద్ర, ఆ విషితాశ్వుడి ఇల్లాలు భద్ర విషితాశ్వుడు చనిపోగానే ఆ భర్త శరీరాన్ని, శవాన్ని పట్టుకుని విలపిస్తూ ఉంటే ఆకాశవాణి పలుకులు ఈ రకంగా వినిపిస్తున్నాయి. ఓ భద్ర, లే, నీకు నేను వరమిస్తున్నాను, నీయందు నేను సంతానాన్ని కలిగిస్తా. నీ ఋతుస్నానము తర్వాత ఎనిమిదవ రోజు ఆ రాత్రి కానీ, లేదంటే పద్నాలుగవ రోజు రాత్రి కానీ నీ శయ్య పైన ఇదిగో నా శవముతో నువ్వు నిద్రపో అని ఆ అశరీరవాణి పలుకులు వినిపించగానే భద్ర ఆ విధంగానే చేసింది. సంతానాన్ని కోరుకున్నటువంటి ఆమె ఆ వాక్యాన్ని, అశరీరవాణి పలుకులను యథాతథంగా పాటించింది. ఓ పాండురాజా, ఆ శవముతో శయనించినటువంటి ఆ భద్రకు ఏడుగురు సంతానం కలిగింది. ఏడుగురు కొడుకులను కన్నదామె. వారిలో ముగ్గురు సాల్వదేశాన్ని, నలుగురేమో మద్రదేశాన్ని పరిపాలించగలిగారు. ఓ పాండురాజా, ఎందుకు చెప్తున్నానంటే ఆ కథ, తథా త్వమసి మయ్యేవం మనసా భరతర్షభ శక్తో జనయితుం పుత్రాన్ తపోయోగ బలాన్వితః. నువ్వు కూడా తపోబల సమన్వితుడవు కనుక నీ మనస్సంకల్పము చేతనే నాయందు నువ్వు సంతానాన్ని పొందగలవు అంటూ కుంతీదేవి పాండురాజుకు చెప్పగానే పాండురాజు ఆ మాటలన్నీ విని కుంతీదేవితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. కుంతీ, ఆ విషితాశ్వుడు అనేటటువంటి రాజు దేవసమానుడు. అయితే నేను ఇప్పుడు నీకు ఇంకో మాట చెప్పబోతున్నాను, విను. మహాత్ములు, ధర్మవేత్తలు, ప్రాచీన మహర్షులందరూ కూడా చెప్పినటువంటి ధర్మతత్వాన్ని నీకు నేను చెప్పబోతున్నాను, విను. ఓ కుంతి, యద్బ్రూయాత్ తత్ తథా కార్యం భర్తా భార్యాం రాజపుత్రీ ధర్మ్యం వా అధర్మ్యమేవ వా.
మహానుభావులందరూ ఏం చెప్తున్నారంటే, ధర్మమైన అధర్మమైన భర్త చెప్పినట్టుగా భార్య చేయాలి అంటూ వేదవేత్తలు చెబుతున్నారు కుంతి. విశేషించి సంతానాన్ని కోరుకునేటటువంటి భర్త ఏం చెబితే ఆ భర్త మాటను తప్పకుండా భార్య మన్నించాలి అని వేదవేత్తలు చెబుతూ ఉన్నారు. ఓ కుంతి, నేను పుత్ర దర్శనం కోసం, నేను సంతానాన్ని చూడటం కోసమని ఉవ్విళ్ళూరుతున్నాను. నా ఆదేశాన్ని మన్నించి మంచి తపోబల సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుని ద్వారా సంతానాన్ని కను. నీ కారణంగా నేను పుత్రులను పొందితే నేను సద్గతిని పొందగలను అని పాండురాజు అనగానే మళ్ళీ కుంతీదేవి ఈ రకంగా అంటూ ఉంది. ఓ రాజా, భర్త చేత ఇంత బాగా బ్రతిలాడించుకోవటం అనేటటువంటిది భార్యకు అధర్మం. భార్యనే భర్తను అనునయించాలి. అయితే ఓ రాజా, ఇప్పుడు నేనొక మాట చెబుతున్నాను విను. నేను పుట్టినింట్లో ఉన్నప్పుడు నా చిన్నతనంలో ఒక మహర్షి వచ్చారు. ఆ మహర్షికి నేను అన్ని రకాల సేవలు చేశాను. ఆ మహర్షి నా సేవలకు సంతోషించి ఒక మంత్రాన్ని నాకు ఇచ్చాడు. ఆ మంత్రం ఇస్తూ మంత్రాన్ని ప్రయోగించేటటువంటి విధానాన్ని కూడా నాకు ఉపదేశం చేసి ఈ రకంగా అన్నాడు. ఓ కుంతి, యం యం దేవం త్వమేతేన మంత్రేణ ఆవాహయిష్యసి అకామో వా సకామో వా వసంతే సముపైష్యతి. నువ్వు ఈ మంత్రముతో ఏ దేవతను ఆహ్వానించినా ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ దేవతల వలన నీకు ఆ దేవతలు నీకు లొంగిపోతారు, ఆ దేవతల అనుగ్రహముతో నీకు పుత్రులు జన్మిస్తారు అని వరమిచ్చాడు. ఓ పాండురాజా, ఇప్పుడు ఆ మహర్షి ఇచ్చినటువంటి వరాన్ని నువ్వు కనుక అనుమతిస్తే ఆ వరం ప్రకారము నేను దేవతలను ఆహ్వానిస్తాను, ఆ మంత్రప్రభావముతో మనము సంతానాన్ని పొందవచ్చు అంటూ కుంతీదేవి పాండురాజుకు చెబుతూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.